అంటే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో ఒక పోస్ట్ చాలా కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఆ పోస్ట్కి చాలా డిమాండ్ కూడా పెరిగినట్టు కూడా ఇప్పుడు మనకి సమాచారం అందుతుంది. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క పదవి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పోస్టును కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. దాంతోపాటు 10 ఏళ్ల పాటు పిసిసి చీఫ్గా కూడా చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఢిల్లీలో ఉన్నటువంటి క్రేజ్ కావచ్చు, ఢిల్లీ పెద్దలతోటి చాలా వరకు ర్యాపో కూడా పెరిగినటువంటి పరిస్థితి నెలకొంది. దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నారో చాలా కీలకంగా వ్యక్తిగా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి దాని తర్వాత భట్టి విక్రమార్క వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా వారు బాధ్యతలు కూడా తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వారు సిఎల్పి నేతగా ఉన్నారు. భట్టి విక్రమార్క ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. తెలంగాణలో తెలంగాణ congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పరిస్థితి. దాని తర్వాత revanth reddy వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. దాని తర్వాత పిసిసి చీఫ్గా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. revanth reddy నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రిగా తెలంగాణలో ఉన్నటువంటి సిచ్యువేషన్ నెలకొంది. కాబట్టి ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇప్పుడు అతను టీపీసీసీ చీఫ్ బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో వాటికి భారీగా డిమాండ్ కూడా పెరిగినట్టు కూడా తెలుస్తుంది. చాలామంది మాకు ఎమ్మెల్సీలు వద్దు, ఇంకా వేరే పోస్టులు ఏవి కూడా వద్దు, ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది ఢిల్లీ పెద్దలను కూడా వారిని ఆశ్రయిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఢిల్లీ పెద్దలతో కూడా చాలామంది మంతనాలు కూడా జరిపారు. తమకు ఖచ్చితంగా ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే తమకు ఉన్నటువంటి సీనియారిటీ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి చాలామంది ఢిల్లీ పెద్దలను కూడా వాళ్ళు అక్కడ వెళ్ళి కలిసినటువంటి సిచ్యువేషన్ కూడా నెలకొంది. కానీ ఢిల్లీ పెద్దలు మాత్రం వర్కింగ్ ప్రెసిడెంట్కి ఎందుకు ఇంత డిమాండ్ పెరుగుతుంది, దీనికి ఉన్నటువంటి కారణాలు ఏంటిది అనేది కూడా ఢిల్లీ పెద్దలు కూడా ఆలోచన కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ నెలకొంది. ఎందుకంటే కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఎప్పుడైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్నటువంటి ర్యాపో కావచ్చు, congress పార్టీ వారు ఉన్నటువంటి విధానం, congress పార్టీ ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్లడం కావచ్చు, సోనియా గాంధీతో పాటు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే కావచ్చు, congress పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలతో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎక్కువగా ర్యాపో ఉంది, ఎక్కువగా పరిచయాలు కూడా పెరిగాయి, చాలా క్లోజ్ రిలేషన్స్ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ నెలకొన్నాయి. కాబట్టి ఈ పదవి చేపడితే ఖచ్చితంగా వారు కూడా కలిసి వస్తుందని చెప్పేసి చాలామంది కొత్త వాళ్ళు కూడా భావిస్తున్నారు. కాబట్టి వారికి ఇప్పుడు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఈ యొక్క పోస్టుకి బాగా డిమాండ్ కూడా పెరిగింది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఎమ్మెల్సీ పదవి ఇస్తామన్నప్పుడు కూడా వారు మాకు ఎమ్మెల్సీలే వద్దు, మాకు ఇస్తే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి, ఖచ్చితంగా మేము పార్టీ సంబంధించినటువంటి విధి విధానాలు కావచ్చు, వాటన్నిటికీ కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా మేము పార్టీని ముందుకు తీసుకెళ్లే కెపాసిటీ మాకు ఉందని చెప్పి చాలామంది ఢిల్లీ పెద్దలను వెళ్ళి కలుస్తున్నారు. చాలామంది ఉన్నటువంటి మంత్రులను కూడా వారి రిఫరెన్స్ వాడుతూ ఢిల్లీ పెద్దల దగ్గర కూడా వెళ్తున్నటువంటి ఆ సందర్భాలు కూడా ఇటీవలే నెలకొన్నాయి మనకు ఢిల్లీలో ఉన్నటువంటి ఆ సమాచారం ప్రకారం. కాబట్టి టీపీసీసీ సంబంధించిన అంటే టీపీసీసీ చీఫ్గా revanth reddy ఉన్న తర్వాత మన రీసెంట్గా మహేష్ కుమార్ గౌడ్ కూడా వారు బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఎవరికి ఇస్తారనేది దానిపై కూడా ఒక ఉత్కంఠ కూడా నెలకొంది. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ కూడా చాలా కీలకమైనటువంటి ఆ పోస్ట్ ఇవ్వడం జరిగింది congress పార్టీ. దాని తర్వాత ఇప్పుడు మంత్రివర్గంలో చోటు రావడం జరిగింది. కాబట్టి మిగతా నేతలందరూ కూడా ఆ పోస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా తమకు కూడా కలిసి వస్తుంది, ఇన్ ఫ్యూచర్లో ఏదైనా పెద్ద పదవి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనే విధంగా కూడా అందరూ ఆలోచనలు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మెయిన్గా ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి ఈ పోస్ట్లోనే ఎక్కువగా డిమాండ్ కూడా పెరిగినట్టు కూడా తెలుస్తుంది. చూడాల్సి ఉంటుంది అధిష్టాన నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, ఇటు revanth reddy నిర్ణయం కావచ్చు, ఇటు మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, ఎవరిని రిఫర్ చేస్తారు, నెక్స్ట్ ఎవరికి కలిసి వస్తుంది అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది.